Medchal జిల్లా జవహర్ నగర్ పోలీసుల ఆధ్వర్యంలో కుషాయిగూడ ఏసీపీ మహేష్ అధ్యక్షతన జమ్మిగడ్డలోని మద్దూరు స్వరూప గార్డెన్లో గణేష్ ఉత్సవ మండప నిర్వాహకులకి అవగాహన సదస్సు ఏర్పాటు. జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని యాప్రాల్, కౌపూర్, బాలాజీనగర్, అంబేద్కర్ నగర్, దమ్మాయిగూడ, జమ్మిగడ్డ, వంపుగూడ తదితర ప్రాంతాల్లో రానున్న గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గణేష్ మండపాల నిర్వాహకులదారులతో ఉన్నతాధికారుల సమక్షంలో సమావేశం ఏర్పాటు చేసిన జవహర్ నగర్ పోలీసులు. ఈ సందర్భంగా ఏసీపీ మహేష్, సిఐ నాగరాజులు గణేష్ మండప నిర్వాహకులకు పలు సూచనలు, సలహాలు అందించారు. ప్రశాంతమైన వాతావరణంలో ఉత్సవాలు నిర్వహించుకోవాలని, సామాన్య ప్రజలకు ఇబ్బందులు కలగకుండా భక్తి శ్రద్ధలతో గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలని సూచించారు. ప్రతి వినాయకుని మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. పోలీసులతో సమన్వయం చేసుకుని ప్రశాంతంగా ఉత్సవాలు నిర్వహించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ మహేష్, సిఐలు, ఎస్ఐలు, Dammaiguda municipal commissioner, municipal chairman, Ganesh ఉత్సవ కమిటీ సభ్యులు, వివిధ పార్టీల నాయకులు, జవహర్ నగర్ మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆర్గనైజర్స్ అందరికీ మరియు ప్రెస్ మిత్రులందరికీ నా నమస్తే. ముఖ్యంగా ఏంటంటే ఇది మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇది ఒక ఛాలెంజ్. ఈ ఒక ఈ ట్వంటీ డేస్ అనేది మనకు మాకు ఒక ఛాలెంజ్గా ఉంటుంది. దాంట్లో ఈ మనకు విగ్రహాలు పెట్టుకున్న దగ్గర నుండి ఇప్పుడు మనం మీరు అడుగుతున్నారు, మనమ్మ అడిగినారు, బ్రదర్ అడిగిండు, విగ్రహాలు అమ్మే దగ్గర, వస్తువులు అమ్మే దగ్గర కూడా ఏదైనా డిస్టర్బ్ చేయకుండా అవన్నీ మేము మా పోలీస్ ట్రాఫిక్ నుండి అవి చూసుకుంటాము. అదే కాకుండా ఈ మనమ్మ గారు చెప్పారు, ముఖ్యంగా మేము రాత్రి పది గంటలకు లడ్డు వేలం వేస్తాం. పది గంటలకు కాదు, ఒక విగ్రహము మనము మంచి పెద్ద విగ్రహం తీసుకొని దానికి అలంకరణలు చేసి అవన్నీ చేసిన తర్వాత మనము మన ఊరేగింపు అనేది ప్రజలందరూ చూడాలి. చూడాలంటే ఏం చేయాలి? లడ్డు వేల పొద్దున్నే పెట్టాలి, సాయంత్రం పెట్టకూడదు. లడ్డు వేల పొద్దున పెడితే ఏమవుతుంది, అది మధ్యాహ్నం వరకు మీరు స్టార్ట్ చేసినా కూడా మీ కాలనీ నుండి ఎక్కడి దాకా పోయినా కూడా మనకు నిమజ్జనము రాంపల్లి చెరువు కానీ, షామీర్పేట కానీ, ఇంకెక్కడికి పోయినా కూడా, కాపరాకు పోయినా కానీ మన మన విగ్రహాన్ని చాలామంది చూసే అవకాశం ఉంటుంది. నైన్ తర్వాత జనరల్గా ఏంటంటే పడుకుంటారు, జనాలు అందరూ పడుకుంటారు నైన్ టెన్ తర్వాత. ఇప్పుడు ఇక మనం టెన్ తర్వాత స్టార్ట్ చేసిన వాళ్ళు ఏముంటుంది, ఇక వాళ్ళే ఇంత మందేస్తారు, వస్తారు, ఆ పాటలు పెట్టుకుంటారు, ఎగురుతుంటారు. అది ఒకటి మనకు కొంచెం చేంజ్ కావాలి, ట్రాన్స్ఫార్మ్ కావాలి. ఇప్పుడు మనమేమో చాలా ఖర్చు పెట్టుకొని చేస్తుంది, సంతోషం. ఎందుకంటే ఉత్సవాలు ఇప్పుడు మన పాషాబాయి చెప్పినట్టు నూట ఇరవై సంవత్సరాలుగా ఇవి నడుస్తున్నాయి. రోజు రోజుకు కాలనీలు పెరిగిపోతున్నాయి, విగ్రహాలు కూడా చాలా పెరిగిపోతున్నాయి. అలాగే చెరువులు మాయమైపోతున్నాయి, అది గందే తయారవుతున్నాయి, చెరువులన్నీ పొల్యూట్ అయిపోతున్నాయి, మనం విగ్రహాలు వేసుకునే పరిస్థితి లేకుండా అయిపోతున్నాయి. వీటికి సంబంధించి మనము పోలీస్ సంఖ్య అనేది మాకు పెరుగుతలేదు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మేము ఉన్నది జవహర్ నగర్ నుండి ఇప్పుడు నాలుగు వందల యాభై విగ్రహాలు మన దగ్గర పెడతారు మన డివిజన్లో, మన జవహర్ నగర్ పిఎస్ లిమిట్స్లో, దమ్మాయిగూడ, కాప్రా మరియు జవహర్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో. అవన్నిటికి కూడా ఉన్నది యాభై మంది కూడా ఉండరు. ఆ యాభై మంది ప్లస్ ట్రాఫిక్, ఇంకా ఆయనకు సిబ్బంది అయ్యలేదు, వీళ్ళందరూ కలిసి మేమంతా చూసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఇన్స్టాలేషన్ అయిన దగ్గర నుండి ఇప్పుడు నిమజ్జనం వరకైనా కూడా ఈ ఇష్టం ఉన్నట్టు నిమజ్జనం అయింది, ఇన్స్టాల్ చేసిన తర్వాత రెండో రోజు నుండే విగ్రహాలు పడతాయి, సంతోషం. సెవెంటీన్త్ వరకే కంప్లీట్ అయ్యే విధంగా మీరు అందరూ దయచేసి కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే సెవెంటీ సెవెంటీన్త్ రోజు ఒక మంచి రోజు అని చెప్పి మన ఉత్సవ నిర్వాహకులు నిన్న కూడా వేరే మీటింగ్లలో చెప్పడం జరిగింది. సెవెంటీన్త్ డే అనేది గత డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత వచ్చిందట. ఆ తర్వాత పీడ దినాలు ఉంటాయని చెప్పి కూడా గుర్తు చేయడం జరిగింది. కాబట్టి వీలైనంత వరకు ఆర్గనైజర్స్ అందరూ సెవెంటీన్త్ లోపు ఎప్పుడు వీలైతే అప్పుడు అది చేసుకోవాలి. అలాగే మీరు ఇన్స్టాల్ చేసినప్పుడు మీరు ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో మాది ఆన్లైన్ లింక్ ఇచ్చిండ్రు, మీకు అందరికీ కమ్యూనికేట్ చేస్తారు. అలా మీరు అప్లికేషన్లో మీరు మేము ఎందుకు అప్లికేషన్ పెట్టాలి, ఎందుకు పర్మిషన్ తీసుకోవాలి కాదు, అది పద్ధతి. అది సిటీ పోలీస్ యాక్ట్లో తీసుకోవాలి కంపల్సరీ. తీసుకోవాలంటే మ్యాటర్ ఏంటంటే అందులో మీరు అప్లై చేస్తే మాకు ఆ సాఫ్ట్వేర్ ద్వారా ఎన్ని ఫీట్ల విగ్రహం ఉంది, అది ఏ రోజు ఏ చెరువులో నిమజ్జనం చేస్తారనేది ఇన్ఫర్మేషన్ వస్తుంది. థర్డ్ రోజు ఎన్ని, ఫోర్త్ రోజు ఎన్ని, ఫిఫ్త్ రోజు ఎన్ని, ఎయిత్ నైన్త్ రోజు ఎన్ని అనేది మాకు ఇన్ఫర్మేషన్ తెలిసిపోయి దానికి సంబంధించి మేము బందోబస్తు చేసుకుంటాం అన్నట్టు ఆ రూట్లో ప్లస్ ఆ చెరువు దగ్గర. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆన్లైన్ పోర్టల్లో మీరు అప్లై చేయాలి అప్లై చేయాలి దాంట్లో అన్ని వివరాలన్నీ పొందుపరచాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా వరకు ఈ ఇది పోర్టల్ మీకు అందరు లింక్ షేర్ చేస్తాడు. ఇందులో గణేష్ ప్రొసెషన్ అండ్ ఇమ్మర్షన్కి సంబంధించి ఒక యాప్ ఇది ఆన్లైన్ లింక్ షేర్ చేస్తాడు. అది ఓపెన్ చేయగానే అప్లై చేసే వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ వస్తాయి. ఆ ఇన్స్పెక్టర్ పోతుంది, ఇన్స్పెక్టర్ నుండి మా దగ్గరకు వస్తుంది, మేము కూడా దాన్ని పర్మిట్ చేస్తాము. జనరల్గా ఏంటంటే ఈ పర్మిషన్స్ అనేది ప్రతి ఊరేగింపు కానీ ప్రతిదీ కానీ మేము అఫీషియల్గా ఇవ్వాలి, మేము పర్మిషన్ ఇవ్వాలి. కాబట్టి మేము ఇస్తుంటాము, ఈ ఆన్లైన్ పోర్టల్ ద్వారానే ఇచ్చేస్తుంటాము. కాబట్టి అది మీకు మీరు భారంగా భావించవద్దు. ఎందుకంటే మాకు ఇన్ఫర్మేషన్ మేము బందోబస్తు అరేంజ్మెంట్స్ అనేటివి చేసుకోవడం జరుగుతుంది దాంతో. ఇంకోటి, మీరు ఈ ఈ విగ్రహాల స్థాపన అనేది ఏదైతే ఇన్స్టాలేషన్స్ అనేటివి చేస్తున్నారో చైర్మన్ మేడం చెప్పినట్టు ఆ మట్టి విగ్రహాలను కొంచెం ఎంకరేజ్ చేయాలి. మనం ఎంత పెద్ద విగ్రహం పెట్టింది అనేది కాకుండా ఉన్న విగ్రహము దానికి పూజలు అనేటివి పునస్కారాలు అనేటివి సరిగా ఉండే విధంగా మీరు ఎంకరేజ్ చేయాలి పండల ఆర్గనైజర్స్. ముఖ్యంగా ఏంటంటే యూత్ ఎవరైతే పిల్లలు ఉంటారో పెట్టే రోజు ఉంటారు, ఆ ఒక్కరోజు ఎగురుతారు, దుంకుతారు, మళ్ళీ లాస్ట్ రోజు ఇక డ్యాన్స్ చేసుకొని పోయే పరిస్థితి అనేది చూస్తున్నారు. దీంట్లో మా పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే ఈ మీరు ఇన్స్టాల్ చేసిన దగ్గర నుండి తొమ్మిది రోజుల వరకు కూడా మేము చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. మీరు ఆన్లైన్ పోర్టల్ ద్వారా అప్లై చేసినవన్నీ మేము జియో ట్యాగ్ చేస్తాం. జియో ట్యాగ్ చేస్తే మాకు డీజీ సార్ దాకా కూడా మాకు ఏ బండలు ఎవరు ఎవరు పెట్టిర్రు, అది ఎక్కడున్నది లొకేషన్ అనేది స్ట్రేట్ అవే అక్కడికి వచ్చే విధంగా నావిగేషన్లో రావచ్చు అన్నట్టు ఆ యాప్ ద్వారా. కాబట్టి అవన్నీ మేము ఆ బందోబస్తులో భాగంగా ఇవన్నీ మేము చేసుకుంటాం. కాబట్టి ఏదైనా ఒక చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు పండల్స్, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఈ రెయిన్ ప్రూఫ్ బాపతి మనము ఆ టెంట్స్ కవర్ చేసుకోవాల్సి ఉంటుంది. కవర్ చేసుకున్న సందర్భంలో వర్షానికి కానీ తడవకుండా ఉంటుంది. అలాగే ఏదైనా ఎడ్లు కానీ బర్రెలు కానీ ఏమైనా కుక్కలు కానీ అవి ఇవి పోయి ఏమైనా ఐటమ్స్ అవి తీసుకునే ప్రమాదంలో విగ్రహాలు కూడా కింద పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవన్నీ ప్రికాషన్స్ తీసుకోవాలి. అలాగే అదేదైనా ప్రమాదం, అగ్ని ప్రమాదం మరి జరిగే అవకాశం లేకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ఒకవేళ అగ్ని ప్రమాదం జరిగిందనుకోండి, జరిగితే అక్కడ ఏం చేయాలనేది క్రమంలో మనం ఇంతకుముందు గతంలో చెప్పుకొని ఉంటాము. మీకు ఒక డ్రమ్ము పెట్టుకోవాలి, అక్కడ డ్రమ్ము నిండా నీళ్లు, ఒక నాలుగు జగ్గులు పెట్టుకోవాలి. అలాగే ఇంత ఇసుక పెట్టుకోవాలి. ఇసుకను ఒక నాలుగు డబ్బాలు పెట్టుకుంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు నీకు ఫైర్ స్టేషన్ అక్కడ నుండి ఇక్కడికి వచ్చే వరకు అంతా అయిపోతుంది, ఫైవ్ మినిట్స్లో కాలిపోతాయి. ఎందుకంటే క్లాత్తోని డెకరేషన్స్ చేస్తారు కాబట్టి తొందరగా ఆ ప్రమాదం జరిగి ఇబ్బంది ఏర్పడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరు పండల ఆర్గనైజర్స్ ఖచ్చితంగా డ్రమ్ము నీళ్లు ఉండే విధంగా ఉంటే అక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళు నీళ్లు చల్లేస్తారు. కాబట్టి ఏ ప్రమాదం లేకుండా మనకు అరిష్టం లేకుండా ఉంటుంది. ఇంకోటి, ఆ డే టైం కానీ నైట్ టైం కానీ ఖచ్చితంగా ఎవరైనా పడుకోవాలి అక్కడ. అక్కడ ఖచ్చితంగా ఆర్గనైజర్స్ కనీసం ఇద్దరు ఉండాలి, ఇద్దరు ఉండాలి. ఏ ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు ఏమైతాయంటే అవి ఎవరి మీద నెట్టే ఎటో పోయే అవకాశాలు ఉంటాయి. అటువంటి సందర్భాలలో మీరు ఆ అవకాశం లేకుండా ఉంటుంది. అలాగే మా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి కూడా అన్ని జియో ట్యాగ్ చేసి sector wise S Is, blue colts, patrol cars మీ అన్ని విజిట్ చేస్తుంటారు. నైట్ సందర్భంలో ఎక్కడ పడుకోకున్నా కూడా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం వాళ్ళ మీద. అదొకటి ఆ, మీరు ఆ, గమనించాలి. అలాగే ఈ ఇవాళ రేపు ఈ సోషల్ మీడియా చాలా యాక్టివ్ అయిపోయింది. ఇది వాట్సాప్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, అది సోషల్ మీడియాలో చాలా డిరాగేటరీ పోస్టులు ఉంటాయి. ఓసారి మతానికి సంబంధించో ఒక దేవునికి సంబంధించో ఏమైనా డిరాగేటరీ పోస్టులు పెట్టినప్పుడు అది వెంటనే మాకు కమ్యూనికేట్ చేయాలి. అది ఏదైనా గ్రూపులలో పోస్ట్ చేసినా కూడా అభ్యంతరకరమైన పోస్ట్ ఏది పెట్టినా కూడా ఏ కులం వాళ్ళు కానీ, ఏ క్యాస్ట్ కానీ, ఏ సొంత వాళ్ళు పెట్టినా కూడా ఖచ్చితంగా మాకు మీరు వెంటనే తెలియజేయాలి. వాటితోని అది డిలీట్ చేయించాలి. ఫస్ట్ ఏదైనా ఇష్యూస్ ఉంటే మా దృష్టికి తెలియజేయాలి. డయల్ హండ్రెడ్ కాల్ చేస్తే ఫైవ్ టు టెన్ మినిట్స్లో మా పోలీసు వస్తారు, పోలీసు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దాంతో చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. ఈ మనకు ఈ నిమజ్జనం.